హాయ్ అందరికీ, welcome back to our Bhagi Parivar channel. ముందుగా అయితే అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పండగ అనగానే మనకైతే మెయిన్గా గుర్తొచ్చేది ఫస్ట్ పచ్చడి. సో దానికి సంబంధించినవన్నీ మా డాడీ మార్నింగే వెళ్ళి మామిడాకులు, బంతిపూలు, మామిడికాయ కావాల్సినవన్నీ తీసుకొచ్చారు. సో మా మమ్మీ అయితే ఎర్లీ మార్నింగ్ లేసి బయట పని అంతా కంప్లీట్ చేసుకుంది. నేనేమో ఎక్కువ పెద్ద పెద్ద పనులు అలా చేయకూడదు కాబట్టి మార్నింగ్ అయితే లేసి ఫస్ట్ ఫ్రెష్ అయ్యాను. సో పండగకి కొత్త డ్రెస్ వేసుకోవాలి కాబట్టి నేను శారీ కట్టుకున్నాను అనమాట. ఇంకా నేను మా డాడీ అయితే కూర్చొని పూలు కుచ్చడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఒక గుమ్మానికి కుచ్చి ఇంకా ఊరుకున్నారు. తర్వాత నేనే అన్నిటి కుచ్చాను అనమాట. సో దాని తర్వాత లైక్ కంకణాలు పోస్తారు కదా, సో అవి కూడా ఒక 5 to 6 అలా పోసాను. పండక్కి కంకణం లేకపోతే నాకైతే ఎలానో అనిపిస్తుంది. సో ప్రతిసారి ఇంట్లో పండగ అయితే కంకణాలు అయితే నేనే పోస్తాను అమ్మ వాళ్ళ ఇంట్లో. ఎందుకో తెలియదు కానీ చిన్న చిన్న పనులే కొంచెం అప్పుడప్పుడు చాలా టైం పట్టిద్ది. సో ఆ కొన్ని కంకణాలు పోయడానికి నేనైతే చాలా టైం తీసుకున్నాను. సర్లే ఈ పని అయితే కంప్లీట్ అయిందని చెప్పి మా మమ్మీని అడిగితే ఇంకో పని అప్పచెప్పింది. అదేంటంటే ఉగాది పచ్చడి సర్వలో చేయడానికి దాని చుట్టూ మాల ఉంటే బాగుంటుందని చెప్పి బంతిపూలు కుచ్చమంది. సో ఇంకా ఆ పని స్టార్ట్ చేశాను. మళ్ళీ చిన్న చిన్న పూలు కుచ్చడం ఏమో కానీ ఈ బంతిపూల దగ్గరికి వస్తే చాలా ఈజీగా తొందరగా కంప్లీట్ అయిపోద్ది. నాకైతే బంతిపూలు కుచ్చడం ఇష్టం, ఎందుకంటే చాలా రకాలుగా మనం కుచ్చుకోవచ్చు. లైక్ మధ్యలో మనం మామిడి ఆకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా బంతిపూల కలర్స్ మధ్యలో ఈ గ్రీన్ కలర్ మామిడి ఆకులు చాలా బాగుంటుంది కదా. నేను గుమ్మాలకు అలానే కుచ్చుదాం అనుకున్నాను, బట్ టైం లేకుండే సో ప్లెయిన్గా పూలతోటే కుచ్చామన్నమాట. ఇంకా నా పని అయితే అక్కడితో కంప్లీట్ అయిపోయింది. సరే మా మమ్మీ కిచెన్లో ఏం చేస్తుంది, పూజకి ఇంకా స్టార్ట్ చేసిందేమో అనుకున్నాను. కాకపోతే పూజ దగ్గర ప్రసాదం కావాలి కాబట్టి సో అది ప్రిపేర్ చేస్తుంది అనమాట. అండ్ మెయిన్ ఏంటంటే ఉగాది అన్నప్పుడు ఖచ్చితంగా బొబ్బట్లు ఉండాలి కదా, సో దానికోసం అని చేస్తుంది. నాకేమో ఫుల్ ఆకలేస్తుంది. సో మా మమ్మీకి ఏం చెప్పానంటే బొబ్బట్లు ఇప్పట్లో అయ్యేలా లేవు, సో ఇంకా పూర్ణాలు వేసే మమ్మీ త్వరగా అయిపోద్ది అని చెప్తే ఇంకా అవి వేసింది. పూర్ణాలు అనగానే మా మమ్మీ ఫేస్ మాత్రం ఎప్పుడు ఏదోలాగా అయిపోద్ది, ఎందుకంటే ఒక్కసారి కూడా ఇంతవరకు పర్ఫెక్ట్గా రాలేదు. కానీ ప్రసాదం పెట్టే వరకైతే కొన్ని బాగానే వచ్చాయి ఈసారి. ఇంకా లేట్ చేయకుండా త్వర త్వరగా దీపారాధనకి ఇంకా పచ్చడికి కావాల్సినవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంది. ఇంకా దీపారాధన అయ్యాక పచ్చడి చేయడం స్టార్ట్ చేసింది. సో పచ్చడి మేము చిన్న సర్వలో చేసాం కదా, దానికి కంకణం కట్టిందనమాట. తర్వాత మేమందరం కట్టుకున్నాము. ఇక్కడ నేను మా మమ్మీకి కట్టాను అండ్ మా వారు నాకు, నేను మా వారికి అలా కట్టుకున్నాము. ఇంతకు ముందు ఎప్పుడైనా సరే కంకణం అనగానే చాలు నేనైతే రైట్ హ్యాండే కట్టించుకునేదాన్ని. కానీ ఇంకా పెళ్లి దగ్గర నుంచి లెఫ్ట్ హ్యాండ్ అనమాట. అంటే పెళ్ళైన లేడీస్ మాత్రం ఖచ్చితంగా లెఫ్ట్ హ్యాండ్కి కట్టించుకోవాలి. వన్స్ అది కట్టుకున్నాక అది ఎంతసేపు ఉంటుందో తెలియదు కానీ ఆ కొద్దిసేపు మాత్రం భలే వైబ్ వస్తుంది కదా. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ చేసాము. నేను చిన్నప్పుడు పచ్చడి అంటే లైక్ మనం డైలీ తినే పచ్చళ్ళలో పెట్టుకుంటాం కదా, సో అట్లా అనుకునేదాన్ని. కానీ తర్వాత నాకు ఉగాది పచ్చడి ఏంటి అని తెలుసుకున్నాక భలే అనిపించింది. ఉగాది పచ్చడి అంటే షడ్ రుచులు అంటారు కదా, అంటే 6 రుచులు. అందులో కారం, ఉప్పు, చేదు, వగరు, తీపి, పులుపు.
సో వీటన్నిటితో కలిపి ఉగాది పచ్చడి మనం ప్రిపేర్ చేసుకుంటాము. సో వాటికి రిలేటెడ్గా ఉండే ఐటమ్స్ యాడ్ చేసుకుంటాం అనమాట. లైక్ మామిడికాయ, వేప పువ్వు, కారం, ఉప్పు, చింతపండు రసము, ఇలా అన్నీ యాడ్ చేసుకుంటాము. సో ఎలాగైతే ఈ పచ్చడిలో మనకి అన్ని రకాల రుచులు ఉన్నాయో, సో మన లైఫ్లో కూడా అలానే సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు కూడా మనం అన్నిటినీ ఫేస్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. పచ్చడి చేయడమే ఆలస్యము, త్వర త్వరగా కంప్లీట్ అయిపోయింది. వెంట వెంటనే తాగేసాము, ఎందుకంటే అప్పటి వరకు ఎవ్వరం ఏం తినలేదన్నమాట. ఆకలితో ఉన్నాం కదా, ఎన్ని గ్లాసులు పోతే అంతా తాగేశారు మా వాళ్ళు. ఇంకా అందరికీ పోసాక నేను లాస్ట్లో ఒక్కదాన్ని మంచి ప్రశాంతంగా కూర్చొని అసలు ఏం టేస్ట్ వస్తుందా అని ఒకసారి ట్రై చేశాను. నాకైతే స్పైసీగా వచ్చింది, అంటే కొంచెం కారం ఎక్కువేసింది మా మమ్మీ. ఇప్పుడు ఈ పచ్చడిలో మనకి ఏ టేస్ట్ తగిలితే ఇయర్ మొత్తం అదే ఉంటుంది అని అంటా ఉంటారు. మరి అది నిజమేనో కాదో తెలియదు, కానీ ఏ టేస్ట్ వచ్చినా సరే మన లైఫ్లో మాత్రం ఆ ప్రతి ఒక్కటి యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ప్రసాదాలు చేసాం కదా, సో వాటితోటే సరిపోయింది. ఇంకా లంచ్ మాత్రం నాన్ వెజ్ అనమాట, like mutton and chicken. And అమ్మ వాళ్ళ ఇంట్లో ఉగాది పండగ అన్నప్పుడు మాత్రం ఈ పార్ట్ ఖచ్చితంగా ఉంటుంది. నాకు తెలిసింది ఏంటంటే మనం చేసే వర్క్ ఉంటుంది కదా, సో అది మంచిగా డెవలప్ అవ్వాలని చెప్పి కంకణాలు కడతారు. మరి ఇలా అందరికీ ఉంటుందో లేదో తెలీదు. ఈ ప్రాసెస్ ఎవరికైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉగాది పండుగ celebrations. అండ్ మా అత్తయ్య వాళ్ళు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారంట. లాస్ట్ ఇయర్ నేను అక్కడే ఉన్నాను అండ్ అమ్మ వాళ్ళు కూడా అక్కడికే వచ్చారనమాట. సో అందరం కలిసి మస్తు ఎంజాయ్ చేసాము. అక్కడ నూకాంబిక అమ్మవారి ఊరేగింపు ఉంటుంది ఉగాది ముందు రోజు. అలా ఊరేగింపుకి వచ్చినప్పుడు అమ్మవారికి నీళ్ళు ఆరబోస్తారనమాట. ఇలా మా దగ్గర సెలబ్రేట్ చేసుకుంటారు ఉగాది. ఫైనల్లీ పండుగ celebrations అయితే చాలా బాగా జరిగాయి. ఈ ఉగాది కొత్త సంవత్సరం నుండి అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందులో మన ఫ్యామిలీ కూడా ఉండాలని కోరుకుంటూ, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.
Happy Ugadi.
Happy Ugadi.